కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం సముద్రం కోతకు గురైన మత్స్యకార కుటుంబాలను పరామర్శించిన జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు మరియు జనసేన పార్టీ కోఆర్డినేటర్ మర్రిడ్డి శ్రీనివాస్ ఉప్పాడ కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతం నందు అలల తీవ్రతకు కొన్ని ఇళ్లు కోతకు గురై నేలమట్టమైన ఇళ్లను వారి కుటుంబాలను జనసేన పార్టీ అధినేత శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు జనసేన పార్టీ కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ పరామర్శించి జనసేన పార్టీ మీకు అండగా ఉంటుందని భరోసానిచ్చారు సముద్ర కోతకు గురై ఇళ్లతో పాటు సర్వం కోల్పోయిన ప్రతి కుటుంబానికి జనసేన పార్టీ ముందుండి మీ కష్టాల్లో పాలు పంచుకుంటుందని తుమ్మల బాబును హామీనిచ్చారు நம்ம இரபட்ட மாதிரி ప్రాంతంలో ఇటీవల వచ్చిన తుఫానుకి పోత గురైనటువంటి ఈ ప్రాంతాలంతా పరిశీలించడం జరిగింది అదే నాతో పాటు మా ప్రజా చంద్రబాబు గారు మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలతో ఈ రోజు ఇక్కడ మీ అన్ని పరిస్థితులకి రావడం జరిగింది అదేవిధంగా స్థానిక నాయకులు వెంకటేశ్వరరావు గారు అప్పాజీ గారు డాక్టర్ జనసేన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో మన పాపల ద్వారా మీరంతా కూడా ఇందులో ఈ పర్యటనలో పాల్గొన్నారు ఈ సందర్భంగా జరిగిన నష్టాన్ని అయితే చూసాం మీరు తప్పకుండా అధికారులు మా పవన్ కళ్యాణ్కి నివేదించడం జరుగుతుంది కాకపోతే అంతా చెప్పేది ఏంటంటే రాబోయేది మా పడుకుతుంది ఈ సమస్యను మేమే పరిష్కరించాలి ఆ అడుగులు ఉంటాయి దీన్ని సైంటిఫిక్గా అనాలిసిస్ చేసి ఏ రకంగా అయితే వీళ్ళని ఈ ముంపు కాకుండా జరుగుతుంది జియో ట్యాగింగ్ లేకపోతే ఇది జియో ట్యూబా అన్నది ఆలోచన చేసి ఒక సాంకేతిక నిపుణులతో ఈ విషయాన్ని చాలా పూల విషయంగా చర్చించి వీరికి శాశ్వత పరిష్కారాన్ని తప్పకుండా కూడా జనసేన పార్టీ తరఫున వీరందరికీ కూడా న్యాయం జరిగేలా చూస్తాం అదేవిధంగా వీరంతా కూడా చాలామంది ఈ సందర్భంగా వాళ్ళ ఇల్లు కూడా నష్టపోయి ఉన్నారు వీరికి ఏ రకంగా సహాయపడగలం అన్నది మా అధ్యక్షుల వారితో నిర్ణయం చర్చించిన తర్వాత సరైన నిర్ణయం తీసుకుంటాం మిమ్మల్ని అందరినీ కూడా మళ్ళీ ఒకసారి త్వరలోనే కలుస్తామని చెబుతూ ఈ సందర్భంగా ఒకటే మీ అందరికీ కూడా భరోసా ఇస్తున్నాం రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం రాబోతుంది మీరంతో ఆదరణతో పవన్ కళ్యాణ్ ఆదరించి ఓట్లేశారు ఆ విషయం మీ అంతగా మనకు స్పష్టంగా తెలుసు తప్పకుండా సమస్యకి శాశ్వత పరిష్కారం జనసేన పార్టీ తరఫున ఏదైతే రాష్ట్రంలో ఏర్పడిపో ఏర్పడిపోతుందో ఉమ్మడి ఎన్ ఎన్డీఏ ప్రభుత్వం దాని ద్వారా మీ సమస్యకు పరిష్కారం లభిస్తుందని మేమంతా కూడా ఆశాభావం వ్యక్తం